పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
ఏంటమ్మా ఏం చేస్తున్నావు ఇవన్నీ?
అమ్మ పొద్దున్నే పాలకూర బాగా కొత్తిమీర, అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర అన్నీ వేసి బాగా పాలకూర వేస్తున్నా.
ఉహు.
వేసి మంచిగా పెసరట్లు వేస్తా.
పాలకూర Pesarattu.
సూపర్ రుచిగా ఉంటాయి. అమ్మ నేను ఈ డబ్బాతోటి 2 డబ్బాలు పెసరపప్పు తీసుకున్నాను.
ఓకే.
1 టీ స్పూనుడు పచ్చెనపప్పు కూడా నానబోసాను అందులోనే, పెసల్లోనే, పెసరపప్పులోనే.
ఆ, ఓకే.
ఒక డబ్బా బియ్యం పోసా, హాఫ్ డబ్బానేమో మినప్పప్పు పోసా.
దాంతోటి.
ఈ సపరేట్ రుబ్బుతాం.
ఎన్ని అవర్స్ నానబెట్టావమ్మా ఇవన్నీ?
పొద్దున్న 9ంటికి నానబెట్టానమ్మా.
ఆ,
4 గంటలు నానబెడితే చాలు.
ఆ,
పెసరపప్పు తొందరగా నానతాయి, కాస్త బియ్యము మినపప్పు కోసమే 4 గంటలు ఉంటే అయిపోతుంది. కొన్ని వాటర్ వేసి మెత్తగా రుబ్బుదాం దోశల పిండిలాగా. అలాగే ఇప్పుడు పెసరపిండి కూడా రుబ్బుకుందాం.
ఆ, ఉమ్,
ఇగో అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేస్తున్నా. ఇప్పుడు పాలకూర కూడా వేస్తున్నాను.
ఉమ్,
చూడు పాలకూర
ఉమ్. పాలకూర ఎంత తీసుకున్నావమ్మా?
బాగానే ఒక 2 కట్టలు ఉంటుంది.
ఆహా,
ఎందుకంటే బుడ్డదానికి కూడా మంచిదని చెప్పి బాగా వేసాను పాలకూర దిట్టంగా వేసా. ఇగో అలాగే కొత్తిమీర కూడా ఇగో ఇంత ఒక కప్పు కొత్తిమీర కూడా వేసా, ఒక కట్ట ఉంటుంది.
ఓకే. ఉమ్. అన్ని పోషకాలు ఉంటాయి.
అన్ని పోషకాలు ఉంటాయి. చక్కగా మనము వెరైటీగా అన్నీ ఎప్పుడు ఒకే రకంగా కాకుండా అప్పుడప్పుడు ఇలా వెరైటీ వెరైటీగా వేసుకుంటే పెసరట్లు బాగుంటుంది.
ఆ,
అలాగే సాల్ట్ వేస్తున్నా చూడు, ఒకేసారి వేసే సాల్ట్ ఇక రేపు కలుపుకుని అక్కర్లేదు దాన్ని మనం దోశ వేసేటప్పుడు.
ఉమ్.
జీలకర్ర వేస్తాయి ఇప్పుడు, జీలకర్ర కూడా ఇందులోనే వేసుకుందాం చక్కగా.
ఓకే.
ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం మెత్తగా. అమ్మ కొంచెం వాటర్ వేస్తున్నాను, మరీ ఎక్కువ పోయొద్దు, కొన్ని పోసే. అమ్మ ఇలా మెత్తగా రుబ్బేసా, మంచి గ్రీన్ కలర్ వచ్చింది చూడు కొత్తిమీర పాలకూర వేసేసరికి.
అవును.
ఇప్పుడు ఈ మనం ముందుగా రుబ్బు పెట్టుకున్న బియ్య పిండిలో వేసేసుకుందాం. ఇప్పుడు కలుపుతాను.
ఇందులో కొంచెం వాటర్ వేసి దోశలు వచ్చేలాగా కలుపుకోవాలి. ఇది కొంచెం గట్టిగానే ఉంది పిండి.
ఆ!
కలుపుకొని దోశలు వేసుకునేటప్పుడు చూద్దాం. మళ్ళీ
హుహు.
దోశలు వేసేటప్పుడు చూపిస్తాను ఎట్లా వస్తాయో చూద్దు కానీ భలే ఉంటాయి.
సరే.
బాగా తిప్పుకొని ఇలా మనం దోశ వేస్తే వచ్చేటట్టుగా కలుపుకోవాలి పిండిని. ఇంకా దోశ ఇది కాలనిద్దాం కొంచెం,
హ్మ్.
చుట్టూ ఆయిల్ అని కొంచెం కాలనిద్దాం. ఇది ఒక్కరు వాటి కూడా కాలనిచ్చిన తర్వాత ఉల్లిపాయలు చల్లుకుంటాను నేను. ఈ రకరకాలుగా వేసుకుంటారు, కానీ నేను మాత్రం రెండో వైపు కూడా కాల్చుకుంటున్నా పెసర దోశ. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుంటా కొంచెం. కావాలనుకుంటే క్యారెట్ తురుము, పచ్చి కొబ్బరి తురుము, పచ్చిమిర్చి కట్ చేసి అన్నీ కలిపి చల్లుకోవచ్చు. కానీ నేను పుష్కలంగా మనకి పాలకూర కొత్తిమీర వేసా కదా, నేను అవన్నీ ఏం వేసుకోలేదు. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. టేస్ట్ చూస్తామా. ఈ పాలకూర పెసరట్లు సూపర్ టేస్ట్ ఉన్నాయండి. కానీ నేను పెసర దోశలాగా వేసుకున్నాను, అట్లనే అట్లు వేయకుండా. కానీ చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా పాలకూరతో పెసరట్లు వేసుకోండి, టేస్ట్ చేయండి. ఈ పాలకూర పెసరట్లు తిన్న తర్వాత బామ్మ ఈ పాలకూర పెసరట్లు చాలా బాగున్నాయని మీ కామెంట్లతో చెప్పండి అండి. ఈ కాల్షియము, ప్రోటీన్స్ అన్నీ ఉన్నాయి ఈ పెసరట్లని. చక్కగా మీరు కూడా టేస్ట్ చేసి బామ్మ చాలా సూపర్ టేస్టీ ఉన్నాయి బామ్మ ఈ పాలకూర పెసరట్లని కామెంట్లతోటి తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.